హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఇది ఒక్కసారి చేసి పెట్టుకుంటే మీరు నెలంతా పిల్లలు హాయిగా తినేయచ్చండి.
हम्म। एक तोड़ो
చేయటం కూడా చాలా అంటే చాలా ఈజీగా మనము ఒక్క ఒక గంట కష్టపడ్డామంటే పిల్లలకి నెలంతా తినిపించేయచ్చు.
तोड़ो। हाँ हाँ, अच्छा थोड़ा लो।
అది కూడా హెల్తీగా తినిపించచ్చండి. మనము ఈ వీడియోలోకి వెళ్ళిపోతే ఒక కేజీ మనకి మైదా తీసుకోవాలండి.
केजी పిండి।
ఒక కేజీ మైదాకి ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను. ఒక కేజీ మైదాకి వంద గ్రాములు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకోవాలి.
बताओ आधा कप पे पहले।
కొబ్బరి పొడి అండి, కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసాను.
साथ थोड़ा।
తర్వాత నెయ్యి, నెయ్యి అనేది చూసుకొని వేసుకోవాలి. ఎక్కువ తక్కువ వేసుకోవచ్చండి నెయ్యి. మనకి నెయ్యి ఒక వంద గ్రాములు వేసాను నేనైతే.
ओके, आपको मिला लेना।
దీంట్లో స్వీట్ వేయటం మర్చిపోయాం కదండి. పంచదార పొడి కేజీ పంచ కేజీ పిండి తీసుకున్నప్పుడు కేజీ పంచదార పొడి చేసుకొని వేసుకోవాలి. పంచదార పొడి చేసుకుంటే ఇది బెల్లంతో కూడా చేసుకోవచ్చు. బెల్లంతో ప్రాసెస్ ఏంటంటే బెల్లాన్ని కరగబెట్టేసేసి, కరగబెట్టింది వడబెట్టేసి దాంట్లో దీంట్లో తీసుకొచ్చి కలుపుకోవాలి.
बस अभी अभी है ना, गैस पकड़ते हैं।
పంచదారతో పంచదార పొడి చేసుకొని కలిపేసుకోవాలి. ఈజీగా కలిపిపోతుందండి. మనకి ఎగ్ కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చు.
ना
నేనైతే ఈరోజు ఎగ్ వేయలేదు. ఎగ్ కూడా కావాలనుకుంటే కేజీకి నాలుగు గుడ్లండి, చక్కగా వేసేసుకోవచ్చు.
जरा तेल लगाते।
మొత్తము కలిపేసుకొని ఆ విధంగా మనకి ఎక్కువ ఇది కాకుండా సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకొని పెట్టుకోవాలి. ఒక పావు గంట సేపు అలా వదిలేసేసి ఆ విధంగా మనం ఒత్తుకోవాలి.
बस इतना मोटा खाना, अब मोटा है कि जब अच्छा।
కొంచెం మందంగా ఒత్తుకోవాలండి. ఉండలు మందంగా ఒత్తుకొని కట్ చేసుకోవాలి.
अच्छा।
మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేపు కట్ చేసుకోవచ్చు.
अच्छा
నేనైతే ఖర్జూరం టైపు కట్ చేస్తున్నాను. పిల్లలకి తినడానికి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగా వస్తుంది కూడా. కేజీకి ఇవి చాలా అవుతాయండి, వందకి పైగా అవుతాయి. కేజీ పిండి తీసుకున్నారంటే వందకి పైగా అవుతాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి రాగానే ఒక నా రెండు తిన్నారంటే కడుపు నిండిపోతుంది పిల్లలకి. నూనె వేడి చేసుకొని మనము
आप भी चला ली माप।
వేసేసుకోవటమే.
अच्छा।
तो बनाना को ये ले हलाते जब निकालते जब वो लेते इसको पे डालो तेल।
ఇదిగోండి, ఆ విధంగా వస్తాయి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, మీరు మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. చాలా బాగుంటుంది ఇది.
ओके।
అలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని తీసేసుకోవటమే, అంతే. మనకి బిస్కెట్స్ అనొచ్చు, ఖర్జూరాలు అనొచ్చు, ఇవి చాలా నచ్చుతాయి పిల్లలకి. ఖచ్చితంగా తయారు చేయండి. ఎలా వచ్చిందో నాకు మెసేజ్ చేయండి. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది, నాకు సపోర్ట్గా ఉంటుంది. మీరు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.
एक तोड़ो
ఖచ్చితంగా లైక్ చేస్తారు కదూ. Thank you for watching crazy kitchen vlogs.
तोड़ो। हाँ हाँ, अच्छा तोड़ डालो। तोड़ो। अच्छा।